Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ప్లీజ్ నా ఛానల్లో ప్రీవియస్గా ఒక 3 వీడియోస్ పెట్టాను. ఎవరైనా చూడకపోతే ప్లీజ్ వెళ్ళి ఒకసారి ఛానల్ని చెక్ చేయండి, వీడియోస్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని కూడా పూర్తిగా చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ నా ఛానల్ని సపోర్ట్ చేసినట్టు, నన్ను సపోర్ట్ చేసినట్టు నాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. ఛానల్ని మళ్ళీ రీస్టార్ట్ చేసిన తర్వాత స్టోరీస్ చెప్తున్నాను. ఈసారి మంచి మంచి స్టోరీస్తో మీ ముందుకైతే వద్దామని అనుకుంటున్నాను. సో మీరు కూడా ఎంకరేజ్ చేయాలి నన్ను. ఇంకా లేట్ చేయకుండా మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇవాళ మన స్టోరీ ఏంటంటే అత్తను సరిదిద్దిన కోడలు. ఎందుకు సరిదిద్దిందో మనం ఈ స్టోరీలో తెలుసుకుందాము. సరే, మరి ఆలస్యం చేయకుండా స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం, సరేనా? ఒక ఊరిలో ఇద్దరు దంపతులు ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరికి ఇద్దరు అబ్బాయిలు. వాళ్ళిద్దరూ కూడా మంచిగా చదువుకొని వాళ్ళ టీచర్ దగ్గర గుడ్ బాయ్స్ అని అనిపించుకొని వాళ్ళ చదువు మొత్తం పూర్తి చేసుకొని మంచిగా జాబులు తెచ్చుకొని వాళ్ళు తిరిగి అమ్మా నాన్న దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు కదా, వాళ్ళకి పెళ్లి చేయాలి కదా, పెళ్లి చేసి ఒక ఇంటివాడిని చేయాలి కదా. అందుకని చెప్పి వాళ్ళిద్దరూ పెళ్లిళ్ళ పేరాయని పిలిచారు. పెళ్లిళ్ళ పేరాయని పిలిచి వాళ్ళ పెద్ద అబ్బాయికి సంబంధం తీసుకురమ్మని వాళ్ళ పెద్ద అబ్బాయి ఫోటో ఇచ్చారు. ఇచ్చిన తర్వాత పెళ్లిళ్ళ పేరయ్య అంటే తెలుసుగా మీకు, ఊరూరు తిరుగుతూనే ఉంటారు, వాళ్ళ పనే అది, పెళ్లిళ్ళు కుదుర్చడమే వాళ్ళ పని కాబట్టి అదే సమయంలో వేరే వాళ్ళు కూడా రాధ అనే అమ్మాయి ఉంటుంది. వాళ్ళ అమ్మా నాన్న కూడా పెళ్లిళ్ళ పేరయ్యని పిలిచి వాళ్ళ అమ్మాయికి సంబంధం తీసుకురమ్మని చెప్తారు. సంబంధం తీసుకురమ్మని చెప్పడమే కాకుండా ఒక ఆంక్షను కూడా విధిస్తారు. ఏంటంటే ఒక రూల్ పెడతారు. అదేంటంటే మా అల్లుడు మా ఇంటికే రావాలి అన్నట్టు. మా అల్లుడు మా ఇంటికి రావాలి, నా కూతురు నా దగ్గరే ఉండాలి, ఇల్లరికపు అల్లుడు కావాలి అని చెప్పి ఒక కోరికను పెడతారనమాట. సరేలే అది అయినప్పుడు చూద్దామన్నట్టు పెళ్ళిళ్ళ పేరయ్య కూడా ఊరుకొని నెమ్మదిగా ఉండి ఈ అమ్మాయికి ఆ అబ్బాయికి బాగా కుదురుతుంది జోడి అన్నట్టు వాళ్ళ ఇంటికి వెళ్ళి పలానా అమ్మాయి ఉంది, రాధా అనే అమ్మాయి, ఆ అమ్మాయిని మీరు చేసుకోండి, ఇద్దరికి జోడీ బాగుంటుంది అని చెప్పి వెళ్ళి చెప్తుంది. ఆ అమ్మాయి కూడా వీళ్ళకి బాగా నచ్చుతుంది. కానీ వీళ్ళు పెట్టిన ఆంక్ష, వీళ్ళు పెట్టిన రూల్ ఉంది కదా, ఇల్లరికపు అల్లుడు కావాలని, అది వీళ్ళకి నచ్చలేదు. నా కొడుకు నా దగ్గరే ఉండాలి, నా కోడలు నా దగ్గరే ఉండాలి అన్నట్టు వీళ్ళు కూడా ఒప్పుకోలేదు. అయితే కొంతకాలానికి ఎన్ని సంబంధాలో చూశారు, అయినా ఏ సంబంధం కుదరలేదు అమ్మాయికి, రాధకి. అప్పుడు ఇంకేం చేశారు, సరేలే నా కూతురు బాగుంటే అదే చాలు, ఎక్కడుంటే ఏముందిలే అన్నట్టు కూతుర్ని కోడలిగా అత్తగారింటికి పంపడానికి ఒప్పుకొని సంబంధాన్ని ఖాయం చేసి మంచిగా ఘనంగా పెళ్లి చేశారు. పెళ్లి చేసి కోడల్ని అత్తవారింటికి పంపించేశారు. పంపించిన తర్వాత అత్తగారిలో ఒక భయం మొదలయ్యిందట. ఏంటంటే తినకి ఇల్లరికం తీసుకెళ్లాలనే ఆలోచన ఉంది, ఇప్పుడు బానే ఉంది, మరి ఫ్యూచర్లో ఎలా, తర్వాత తర్వాత నా కొడుకును మార్చేసి ఇల్లరికం తీసుకెళ్ళిపోతే ఎలాగా అనే ఒక అనుమానం పెట్టేసుకుని కోడల్ని సరిగా చూడకుండా తనని ఊరికే విసిగిస్తూ ఊరిక పని మొత్తం తన మీదే పడేసి తనకి తీరిక లేకుండా తన భర్తతో తను గడపకుండా తనని ఇద్దరిని దూరంగా ఎంత వీలైతే అంత దూరంగా ఉంచుదామనే ఆలోచనతో ఊరికే పనులు చెప్తూ, విసిగిస్తూ, తిడుతూ, కొడుతూ అట్లా ఉండేది అత్త. అయితే ఒకరోజు ఏమైంది, సడన్గా అత్తగారిలోకి ఏదో ప్రవేశించినట్టు కోడల్ని బిగ్గరగా పిలిచి గట్టి గట్టిగా నిన్ను చంపేస్తాను, నిన్ను నరికేస్తాను, నిన్ను చంపేస్తాను అని చెప్పి గట్టి గట్టిగా అరవడంతో అందరూ భయపడిపోయారంట. భయపడిపోయి ఏమైంది ఏమైందంటే అందరినీ కొట్టేసి విసిరేస్తుందట అత్త. అప్పుడు ఈలోపు వాళ్ళ మామగారు ఉంటారుగా, ఆయన భూత వైద్యుడిని పిలుచుకుని వద్దామని సిటీకి వెళ్ళాడట. ఈలోపు కోడలు బాధపడుతూ అత్తగారి పరిస్థితిని చూసి తట్టుకోలేక తన లోపల ఏ దేవత ఉందో ఏ దెయ్యం ఉందో అర్థం కాక, అమ్మా నీకేం కావాలి, నువ్వెందుకు మా అత్తగారిలో దూరావు, నీకేం కావాలో నాకు చెప్పు అని చెప్పి అత్తగారిని అడిగిందంట కోడలు. అప్పుడు అత్తగారిలో ఉన్న మనిషి ఇలా చెప్పిందట, నువ్వు నాకు ఒక టన్ను బియ్యం వండి పెట్టు అని చెప్పి బిగ్గర గొంతు వేసుకుని ఒక టన్ను బియ్యం అన్నం నాకు వండి పెట్టు అని చెప్పి గట్టిగా చెప్పిందంట. దానితో కోడలు కొంచెం కంగారు పడినా మా అత్తను వదిలి వెళ్ళిపోతుందన్న ఆశతోటి పాపం అంతా బియ్యం అన్నం వండి పెట్టిందట. ఈలోపు తినేసిందంట. ఈలోపు భూత వైద్యుడు రానే వచ్చాడట. భూత వైద్యుడు వస్తే ఏం చేస్తాడో మీకు తెలుసుగా, పెద్ద స్టార్ గుర్తేసేసి ఆ మంత్రాలన్నీ చదివేస్తూ మొత్తానికి ఆ దెయ్యాన్ని తీసుకొచ్చి అష్టదిగ్బంధనం చేశాడట. అంటే ఆ ముగ్గులో కూర్చోబెట్టాడట దెయ్యాన్ని. అప్పుడు అందులో ఉండే దెయ్యం చెప్పిందట, పూర్వజన్మలో తిను నా స్నేహితురాలు. అంటే ఇప్పుడు ఒంట్లో ఉన్నది కదా, ఆ ఒంట్లో ఉన్న ఆమె పూర్వజన్మలో నా స్నేహితురాలు తిను నాకు మత్తు పదార్థాలు అవి ఇప్పించి నన్ను చెడు దారిలో నడిపించింది. తను మాత్రం మంచి మార్గంలో నడిచి తను దారిన తను మంచిగా పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోయింది. నేను మత్తు పదార్థాలు స్వీకరించి పిచ్చి పిచ్చి కోరికలతో అడవిలోకి వెళ్ళిపోయి అక్కడ ఒక మహర్షి తపస్సు చేస్తూ ఉండగా ఆయన తపస్సును భంగం కలిగించి ఆయన్ని శృంగారంలోకి దింపుదామనే అంత ఆలోచన చేశాను. దానితో ఆయనకి ఆగ్రహం కలిగి నువ్వు భూతాన్ని అయిపోదువు గాక అని చెప్పి శపించాడట ఆవిడ్ని. ఆవిడ వెంటనే భూతమైపోయిందంట. భూతమైపోయి నన్ను క్షమించండి, నేను చేసింది తప్పు, నన్ను క్షమించండి అని చెప్పి బ్రతిమలాడిందట. నేను చేసింది తప్పే, నేను కావాలని చేయలేదు, నాలో ఉండే మత్తు పదార్థాలు నన్ను అలా నడిపించాయి అని చెప్పి దీనంగా వేడుకుందంట. అప్పుడు ఆ సన్యాసి అర్థం చేసుకొని శాంతించి ఆ ఋషి ఆమెకు ఒక వరం ఇచ్చాడట. నీకు ఎవరైతే ఒక టన్ను బియ్యం అన్నం వండి పెడతారో వారే నీకు విముక్తి కలిగిస్తారు అని చెప్పి ఆ సాధువు అక్కడి నుంచి వెళ్ళిపోయారనమాట. అలా అని చెప్పేసి అందుకని చెప్పి అత్తగారు తప్పు చేసింది, కోడలు సరిదిద్దింది. ఆ దెయ్యానికి టన్ను బియ్యం వండి పెట్టి తనకి భూతం నుండి, అదే తను భూతంగా మారిపోయింది కదా, దాని నుండి విముక్తిని కలిగించింది. అందుకని చెప్పి అత్తగారు అప్పటి నుండి అత్తగారు కోడల్ని చాలా చక్కగా చూసుకోవడం మొదలుపెట్టింది. ఆ అత్తగారు కూడా తన తన కోడలతో మంచిగా ఉంటుంది. మంచిగా వాళ్ళ జీవితం వాళ్ళు సాగిస్తూ ఉన్నారనమాట. ఈ రకంగా అత్తగారిని కోడలు సరిదిద్దింది. సరిదిద్ది తన జీవితాన్ని చక్కదిద్దుకుంది. అందరూ కలిపి హ్యాపీగా ఉన్నారు. సరే, ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని కూడా పూర్తిగా చూడండి. మళ్ళీ మంచి స్టోరీతో మీ ముందుకు వస్తాను. అందరికీ బాయ్, గుడ్ నైట్ అండ్ అందరికీ హ్యాపీ సండే. రేపొద్దుట సండే కదా, అందుకని హ్యాపీ సండే. ఓకే, బాయ్ మరి.